హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు అవర్ ఛానల్ వి థాట్స్ ఫ్రెండ్స్ ఈ వీడియో చివరి వరకు చూసి మీరు ఎన్ని క్వశ్చన్స్కి అయితే కరెక్ట్గా ఆన్సర్ చేశారో కామెంట్ చేయండి అలాగే మీకు ఈ వీడియో నచ్చితే మా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి మ్యాగీ తినడం వల్ల ఏ వ్యాధి వస్తుంది ఆప్షన్ ఏ షుగర్ ఆప్షన్ బి అక్షపాతం ఆప్షన్ సి క్యాన్సర్ ఆప్షన్ డి బీపీ ఎవర్ టైమ్ స్టార్ట్స్ నౌ ది ఆన్సర్ ఈజ్ ఆప్షన్ సి క్యాన్సర్ పొట్ట చుట్టూ పేరుకుపోయిన కొవ్వును కరిగించే ఏకైక ఆహారం ఏది ఆప్షన్ ఏ కలబంద ఆప్షన్ బి జొన్నలు ఆప్షన్ చియా సీడ్స్ ఆప్షన్ డి చేపలు ఎవర్ టైం స్టార్ట్స్ నో ది ఆన్సర్ ఇస్ ఆప్షన్ సీడ్స్ ఆవు ఏ దేశం యొక్క జాతీయ జంతువు ఆప్షన్ ఏ ఇండియా ఆప్షన్ బి శ్రీలంక ఆప్షన్ సి జర్మనీ ఆప్షన్ డి నేపాల్ యువర్ లైమ్ స్టార్ట్స్ నవ్ ఆప్షన్ డి నేపాల్ మనిషి శరీర భాగంలో ఏ ఎముకలు కాంక్రీట్ కంటే బలంగా ఉంటాయి ఆప్షన్ ఏ చేతి ఎముకలు ఆప్షన్ బి హెన్నుముక ఆప్షన్ సి కపాల ఆప్షన్ డి తొడ ఎముకలు ఎవర్ టైం స్టార్ట్స్ నౌ ఆప్షన్ ఏ షాంపూ వాడితే క్యాన్సర్ వస్తుంది ఆప్షన్ ఏ క్లినిక్ ప్లస్ ఆప్షన్ బి మేరా ఆప్షన్ సి డౌ ఆప్షన్ డి హెడ్ అండ్ షోల్డర్ టైం స్టార్ట్స్ నా ది కరెక్ట్ ఆన్సర్ ఈస్ ఆప్షన్ సి డౌ పీడనాన్ని కొలిచే పరికరాన్ని ఏమంటారు ఆప్షన్ ఏ అమ్మీమీటర్ ఆప్షన్ బి సిగ్మోమీటర్ ఆప్షన్ సి ధర్మామీటర్ ఆప్షన్ డి బారోమీటర్ ఎవర్ టైమ్ స్టార్ట్స్ నౌ ది ఆన్సర్ ఈస్ ఆప్షన్ డి బారోమీటర్ ఏ కూరగాయలు తినడం వల్ల గాఢ నిద్ర పడుతుంది ఆప్షన్ ఏ కొండకాయ ఆప్షన్ బి గుమ్మడికాయ ఆప్షన్ సి పొట్లకాయ ఆప్షన్ బి సొరకాయ ఎవరి టైం స్టార్ట్స్ నా ది ఆన్సర్ ఈస్ ఆప్షన్ సి